దినము అనంతపురంలో సూపర్ సిక్స్ సూపర్ సూపర్ హిట్ ప్రోగ్రాం కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో జనసేన తెలుగుదేశం బీజేపీ నాయకత్వం కింద జరిగినటువంటి సభ సూపర్ హిట్ కావడంతో వైసీపీ శ్రేణులలో ఒక అలజడి మొదలైంది ఏ విధంగా అయినా సరే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం పైన బురదాలన్న ఉద్దేశంతో మెడికల్ కాలేజీలు ముందు తీసుకొస్తున్నారు పైగా జగన్మోహన్ రెడ్డి నిర్మాణాత్మకంగా పోరాడాల్సి పోయి శాపాలు పెట్టే స్థాయికి దిగజారాడు శాపనార్థాలు పెట్టేది చంద్రబాబు నాయుడుకి వయసు అయిపోయిందని ఆయన దుంకాలని ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు ఇది తీవ్ర నిష్ప చేసేటువంటి వ్యాఖ్యలు ఒక ప్రతిపక్ష నేత ప్రజా సమస్యల పైన ఉద్యమించాలి పోరాడాలి తప్ప ఇటువంటి వ్యాఖ్యలు సరికావు అని చెప్పి మేము తెలియజేస్తున్నాం ఈరోజు ఏవైతే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చెప్పారో అవి తూచా తప్పకుండా అమలు చేస్తున్నాం ఆనాడు వాళ్ళు చెప్పారు ఇవన్నీ అమలు చేయడం కాదు ఊరికే చెప్తా ఉన్నారు ఎక్కడ పింఛన్లు పెంచితే ఎక్కడ బడ్జెట్ ఎక్కడ తెస్తారు స్త్రీలకు మహిళలకి ఉచిత ఆర్టీసీ బస్సులు ఇస్తే ఎక్కడ తెస్తారు అని చెప్పి ఎద్దేవా చేస్తారు ఎన్నికల టైంలో అవన్నీ ఒక్కటొక్కటిగా రోజు మేము నెరవేరుస్తా వస్తే వాళ్ళకి దిక్కు తెలియక ఏం చేయాలో దిక్కు దోచక దాడి చేస్తున్నారు మేము ముఖ్యంగా తెలియజేసలేమంటే నిన్ననే ఈరోజు నేను చూసా మిథుల్ రెడ్డి గారి బర్త్డే ఫంక్షన్ చేస్తున్నారు మదనపల్ ఇన్ఛార్జ్ నిస్సార్ అహ్మద్ గారు మేము కూడా ఆయన నిండు నూరేళ్లు ఉండాలని చెప్పి మన స్ఫూర్తిగా కోరుకుంటున్నాం మీలాగా శాపనార్థాలు పెట్టి చనిపోవాలా బాగులో దొంగల్లా సముద్ర దొంగల్లా మేము చెప్పాం ఎవరైనా కానీ ప్రతిపక్షం ప్రతిపక్ష హోదాతో పోరాడదు కానీ ఈ సందర్భంగా నిస్సార్ అహ్మద్ చేసేటువంటి వ్యాఖ్యలు మేము ఖండిస్తున్నాం ఆయన ఏం చెప్తున్నాడు కరోనా సమయంలో బ్రహ్మాండంగా చేశారని మరి అంత బ్రహ్మాండంగా కరోనా ఎదుర్కొనే సత్తా మీకు నింటే డాక్టర్ సుధాకర్ మాస్క్ అడిగిన నేరానికి మీరు అతని పిచ్చోడిని ముద్ర చేసి చంపేశారే గుర్తులేదా అదే తిరుపతిలో ఆ కరోనా సమయంలో హాస్పిటల్లో ఆక్సిజన్ లేక ఎంతమంది చనిపోయారో మీకు గుర్తులేదా నిసార్ అహ్మద్ గారు ఇవన్నీ మీరు గుర్తించాలి ప్రజలకు జ్ఞాపక శక్తి ఎక్కువ మీరు ఏవో బ్రహ్మాండంగా చేసేసినారంటే ఇవన్నీ మర్చిపోయేదానికి సిద్ధంగా లేదు ఐదు సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు హంద్రి నీవాలో ఎందుకు నీళ్లు పారించలేకపోయారు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు పన్నెండు వందల అడుగులు ఎత్తుకు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా కుప్పం నీళ్ళు తరలిస్తున్నాం ఇది తెలుగుదేశం పార్టీ ఘన చరిత్ర ఎప్పుడైనా కానీ ఈ పథకాలు అమలు చేసేది తెలుగుదేశం పార్టీనే చేస్తుంది ఈరోజు చూడండి నిన్న సభలో చెప్పారు వాహనం అక్కడ కింద ఆటో కూడా ప్రతి ఒక్కరికి పదహైదు వేల రూపాయలు దసరా నాటి వేస్తామని చెప్పి ఉచితంగా మహిళలకు ఆర్టీసీ బస్సులో ప్రయాణం కల్పిస్తే వీళ్ళ జీవన విధాలు ఇబ్బంది పడతాయి ఆటో వాళ్ళకి అని చెప్పి వారి జీవన విధానాలను కూడా ఆలోచన చేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా సంపద సృష్టించి పేద ప్రజలకు పథకాల రూపంలో పంచడంలో మీకు డబుల్గా మేము అన్ని చేస్తాం అన్ని కార్యక్రమాలు దేనితోనూ తగ్గం కాబట్టి భవిష్యత్తు అనేది మీకు ఉండదు ముఖ్యంగా నేను చెప్పేదేమంటే మద్యం కేసులో ఇరుక్కున్నటువంటి వ్యక్తులు చివురెడ్డి భాస్కర్ రెడ్డి మిథుల్ రెడ్డి వీళ్ళంతా ఈరోజు చూడండి ఓటింగ్ ఇంక తీసుకున్నారు ఇప్పుడు జైలుకి పోతున్నాడు మళ్ళా పాపం ఎవరిని వదిలిపెట్టరు తప్పు చేసిన వాళ్ళని చట్టం తన పని తను చేస్తూ శిక్షిస్తుంది ఎవరైతే దీంట్లో ఉన్నారో దోషులుగా వాళ్ళందరినీ కూడా శిక్షిస్తుంది అందరూ కూడా జైలుకి పోవడం ఖాయం ఒకరోజు పదహైదు వందలు ఒకరోజు మూడు వేలు కోట్లు అంటున్నారు ఇది ఎట్లుందంటే తొవ్వే కొద్దీ దిబ్బ తొవ్వే కొద్దీ వస్తానే ఉంది పేర్లు కొత్త కొత్త వాళ్ళంతా వస్తున్నారు ఈ విధంగా ఎంతమంది అయితే ఈ లిక్కర్ స్కామ్లో ఉన్నారో అందరినీ కూడా సిట్ దోషులుగా తేల్చి కోర్టు ముందు నిలబెట్టి వాళ్ళకి శిక్ష పడే విధంగా చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేస్తున్నా ఇక మీదక నిర్మాణాత్మకంగా వ్యవహరించండి తెలుగుదేశం పార్టీ ఎక్కడైనా తప్పు చేస్తే తప్పులు విమర్శించండి కానీ ఏదో పైన చెప్పాడో అధినాయకుడు చెప్పాడో అని బురద చల్లదామనుకుంటే ప్రజలెవరూ నమ్మే పరిస్థితులు లేదు ఎందుకంటే మీకన్నా డబుల్ సంక్షేమ పథకాలు మేము అమలు చేస్తున్నాం ఎక్కడా తగ్గలేదు ఇదే సమయంలో అభివృద్ధి చేస్తున్నాం అనేక పరిశ్రమలు వస్తున్నాయి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వాన్ని నమ్మి అనేక వేల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయి అనేక మంది నిరుద్యోగులకి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నాం అందుకే పదహారు వేల పైచీలకు టీచర్ పోస్టులు కూడా మేము చేయడం జరిగింది తొందరలోనే కానిస్టేబుల్ తీసుకోవడం జరుగుతుంది నిరుద్యోగుల్ని అనేక మందిని ప్రభుత్వ ఉద్యోగాల్లో తీసుకుంటూ ఇదే ఇదే సమయంలో ప్రైవేట్ సెక్టర్ లో కూడా అనేక మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం